ప్రేక్షకులందరికీ నమస్తే. బైరీ నరేష్ అని ఒక క్యాండిడేట్ ఉన్నాడు. వీడు ఏం మాట్లాడతాడో, ఎప్పుడు మాట్లాడతాడో, ఎందుకు మాట్లాడతాడో మనకు అర్థం కాదు. మనకు తెలిస్తే కొన్ని సంవత్సరాల క్రితం అయ్యప్ప స్వామి గురించి నోటికొచ్చింది వాగాడు. చాలామంది పోయి దేహశుద్ధి చేశారు, చెప్పులతో కొట్టారండి. పోలీసు వ్యాన్లో ఎక్కినోన్ని కూడా వెళ్ళి కొట్టారు, తన్నారు. మళ్ళీ ఈ మధ్యలో ఇంకేదో వాగాడు, మళ్ళీ తన్నులు తిన్నాడు. సో ఇది పనే తన్నులు తినడం అండి. ఎప్పుడు చూసినా ఎవరితోటో తన్నులు తింటుంటాడు. సరే ప్రేక్షకులు మీరు అడగొచ్చు, వీడు ఎందుకు తన్నులు తింటున్నాడు అంటే వీడికి ఏం తెలీదు, ఏది నోటికి వస్తే అది మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడి తన్నులు తింటూ ఉంటాడు. పోనీ ఏమన్నా సబ్జెక్ట్ ఈయనకి వచ్చా? ఏ సబ్జెక్ట్ రాదు. నోటికి వచ్చింది మాట్లాడడం తప్పించి వీడికి ఏ సబ్జెక్ట్ లేదు. సో సరే, నేను వీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాను, ఈ పిచ్చోని గురించి అంటే, వీడు రీసెంట్గా మార్వాడి గో బ్యాక్ అనే విషయం మీద వీడు కూడా మాట్లాడాడు. చాలా కామెడీ ఉంటుంది ప్రేక్షకులు. అయితే నేను ఒకటే అంటా, తమ్ముడు నువ్వు ఎప్పుడు మాట్లాడినా సబ్జెక్ట్ ఫ్యాక్ట్స్ మీద మాట్లాడాలి. ఫ్యాక్ట్స్ మీద మాట్లాడావనుకో నిన్ను చెప్పులతో ఎవరు కొట్టరు, రాడ్లతో ఎవరు కొట్టరు. బైరీ నరేష్ అన్న చాలా బాగా మాట్లాడిండు, చాలా బాగా మాట్లాడిండు కాబట్టి నమస్కారం పెడతారు. సో కానీ నువ్వు ఎప్పుడు ఏం చేస్తావు? ఎప్పుడు చూసినా నోటికి వచ్చింది మాట్లాడతావు, నోటికి వచ్చింది మాట్లాడతావు, తన్నిలు తింటావు. నేను ఒకటే చెప్తానయ్యా, నువ్వు నాకు ఇంటర్వ్యూ ఇచ్చి నువ్వు మాట్లాడేదానికి బేసిస్ ఏందో నాకు చెప్పు. ఎందుకంటే రీసెంట్గా ఒక కమ్యూనిస్ట్ని నేను ఇంటర్వ్యూ చేసిన, ఆమె అట్లనే తలాతోక లేకుండా నోటికి వచ్చింది మాట్లాడుతుంది, దేనికి ఆధారం ఉండదు. నువ్వు అంతే, దేనికి ఆధారం ఉండదు. సో వీడు ఈ వ్యక్తి ఏం మాట్లాడాలో చూద్దాం, ఒక్కసారి చూద్దాము. మార్వాడి గో బ్యాక్ గురించి మాట్లాడుతున్నాడు.
ఓ మార్వాడిల్లారా, మీ బిడ్డలని ఈరోజు ఉప ముఖ్యమంత్రికి ఇయ్యడం వల్ల మీరు బామ్మరులై బతికిపోయిర్రు. కాబట్టి ప్రతి ఒక్క కులానికి మీ బిడ్డలని ఇవ్వండి, అయిపోతుంది.
సో ఏమంటున్నాడు, మార్వాడీలారా ఉప ముఖ్యమంత్రికి ఎవరో ఇచ్చారండి. అంటే బహుశా ఏదన్నా ఉప ముఖ్యమంత్రి ఎవరో మరి ఎవరో పెళ్లి చేసుకున్నట్టున్నారు, నాకు తెలీదు. సో సరే, అది పక్కన పెడదాం. అన్ని కులాల వారికి ఇవ్వాల, ఏం అవసరంలో వారికి ఏం అవసరం? సరే నేను నిన్ను అడుగుతాను రా, ఇప్పుడు నీ ఒక కమ్యూనిటీ నుంచి వచ్చావు కదా, నీ కమ్యూనిటీ వాళ్ళు అన్ని కమ్యూనిటీ వాళ్ళకి పిల్లల్ని ఎవరైనా ఇచ్చారా? అలా ఇయ్యమని నువ్వు చెప్పగలవా? అలా చెప్తే నీ కమ్యూనిటీ వాళ్ళే చెప్పు తీసుకొని నిన్ను కొడతారా? ఎవరికి ఎవరిని ఇచ్చుకోవాలో ఫ్రీడమ్ ఉంది. పని కట్టుకొని ఎవరు నా కూతుర్ని పెళ్లి చేసుకో, నా కూతుర్ని పెళ్లి చేసుకో అని ఎవరు చెప్పరు, మార్వాడీలు చెప్పరు. ఇప్పుడు మన రాష్ట్రంలోనే కొందరు బీసీలు ఎస్సీలు మార్వాడీ అమ్మాయిలను చేసుకొని ఉంటారు పెళ్ళిళ్ళు.
అది బహుశా వాళ్ళకు నచ్చింది, కలిసి చదువుకున్నారు, పక్కపక్కనున్నారు, అలా పెళ్ళిళ్ళు చేసుకుంటారు. పని కట్టుకొని నేను మార్వాడిని, నేను ఎస్సీకి నా కూతుర్ని ఇస్తా, అట్లా ఎవడు చెప్పడరా. ఇలాంటి స్టేట్మెంట్ ఎవడిస్తాడు తెలుసా? టాప్ ఫ్లోర్ గడబడి ఉంటేనే ఇస్తాడు, నీలాంటోడే. ఇలాంటి స్టేట్మెంట్లు ఎవరు ఇయ్యరు. ఇలాంటి పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇయ్యకు, ఎందుకంటే మళ్ళీ తనులు తినే సిచ్యువేషన్ తీసుకొస్తున్నావు నువ్వు. సో ఎవరు ఎవడికి ఇచ్చుకోవాలో ఎవడరా నువ్వు డిసైడ్ చేసేయడానికి? నువ్వు ఎవడు డిసైడ్ చేయడానికి? వాళ్ళని పెళ్ళి చేసుకో, వీళ్ళని ఎవడరా నువ్వు డిసైడ్ చేయడానికి? నీ పన్ను చూసుకో, ప్రజలలో అవేర్నెస్ కలిగించు. ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు చూడు, ఇది ప్రాబ్లం. ఎక్స్ట్రాలు మాట్లాడకు. వీడేమంటున్నాడో ఒకసారి విందాం, ఎందుకంటే చాలా కామెడీ చేస్తాడు వీడు.
కుల నిర్మూలన వైపు మీరు నడుం బిగించండి. ఇక్కడికి బతకడానికి వచ్చారు ముస్లిం వాళ్ళు.
సో కుల నిర్మూలన చేయాలి. అరే ఇది మాకు చెప్పొద్దురా, నువ్వు గవర్నమెంట్కి చెప్పాలి. ఎందుకంటే కులాల ఆధారంగా వీళ్ళు రిజర్వేషన్లు ఇస్తున్నారు, వాళ్ళకి చెప్పాలి నువ్వు. సో కుల నిర్మూలన ముస్లింలు చేశారంట. చూద్దాం ఒక్కసారి ఏమంటున్నాడు వీడు.
ఖైబర్ బోలాను కనుమల గుండా గాడిదల మీద ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చిండు. వచ్చి ఇక్కడ బిడ్డలను పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ బామ్మర్దులు అయ్యలు ముస్లింలు.
ఇంత పెద్ద కామెడీ లేదు. ముస్లింలు అక్కడ ఖైబర్ బోలాన్ పాస్ నుంచి వచ్చి ఇక్కడ అమ్మాయిలను పెళ్లి చేసుకున్నారంట. అరే వాళ్ళు ఎట్లొచ్చారా ముస్లింలు? ముస్లిం దురాక్రమదారులు ఎలా వచ్చారు ఇండియాకి? కత్తులు పట్టుకొని వచ్చారా, లూటీ చేద్దామని వచ్చారు. లూటీ చేసి ఇక్కడున్న మగవాళ్ళని అంతా చంపేసి స్త్రీలని రేపులు చేశారు, మర్డర్లు చేశారు. వాళ్ళకి పుట్టినోళ్ళే ఇక్కడ చాలా వరకు ముస్లిమ్స్ తయారయ్యారు. సో ఇక్కడున్న ముస్లిమ్స్ ఎవర్రా? ఆ రేపులకు పుట్టినోళ్ళు. వాళ్ళు అక్కడి నుంచి స్త్రీలను తీసుకురాలి. ఇంకోటి, బామర్దులు ఎట్లయినరా? ఇప్పుడు నీ ఇంట్లో ఒక స్త్రీమూర్తి ఉంది అనుకుందాం, ఒక స్త్రీ ఉంది, ఆమెను రేప్ చేశారు. ఆ రేప్ చేసినోడు నీకు బామర్ది అవుతాడరా? పిచ్చుందారా నీకేమన్నా? క్రాకా నీకేమన్నా? నీ ఇంటి స్త్రీలను రేప్ చేసినోడు నీకు బామ్మర్ది అవుతాడా? సో ముస్లింలు నీకు బామర్దులు అయ్యారా? ఏం మాట్లాడతావురా నువ్వు? రేపులు చేసిన వాళ్ళు బామర్దులు అవుతారా అంటే నాకు ఒకటి అనిపిస్తుంది ప్రేక్షకులు, ఈయనంత పిచ్చోడు అసలు సబ్జెక్టే తెలియకుండా నోటికొచ్చింది మాట్లాడేటోడు అసలు మనకు దొరకడండి. పోనీ అంతేకాదండి, ఇక్కడి స్త్రీలని ఈ ముస్లిం జిహాదీలు ఏం చేశారు తెలుసండి? అక్కడికి తీసుకెళ్లారు, ఇరాను, ఇరాకు, ఆఫ్ఘనిస్తాన్ తీసుకెళ్ళి అక్కడ వేలం వేసి అమ్ముకున్నారు స్త్రీలని, మన దేశపు స్త్రీలని. వాడు ఈయనకి బామ్మర్ది అంట. సరేరా, ఇప్పుడు నువ్వు అంత మాట్లాడుతున్నావు బ్రాహ్మర్ది అని, నీకెవరన్నా పిల్లని ఇచ్చాడ్రా? పిల్లనిచ్చి ఆమె కూడా నాస్తికురాలు అవుతుందో లేకుంటే ఆమె కూడా హిందూ అవుతుందని చెప్పిండు ఆవిడన్నా? నువ్వు చేసుకొని చెప్పాలిరా మాట, నువ్వు చేసుకుని ఆ మాట చెప్పాలి. వాళ్ళు ఆక్రమణ చేస్తుంటే ఇక్కడున్న స్త్రీలు తనని తాను తగలబెట్టుకుని చచ్చారా. ఇది చరిత్ర.
వాళ్ళ చేతిలో పడొద్దు, వాళ్ళు రేప్ చేస్తుంటే ఆ బాధ భరించలేక, ఆ అవమానాన్ని భరించక చచ్చిపోదామని కాల్చుకున్నారా. ఇది చరిత్ర. ఆ తుర్కుడు నీకు బామ్మర్దయ్యాడా? చూడండి ప్రేక్షకులు, ఎంత సైకోనోయుడు. ఈయన్ని నిజంగానే తన్నాలండి. ఈయనకి బ్రెయిన్ లేదు. ఈయనకి వీడు ఏం మాట్లాడతాడో, దేని ఆధారంగా మాట్లాడతాడో మనకు అర్థం కాదు. పిచ్చి వాగుడంతా వాగుతాడు వీడు.
బావగారు అని పిలిచిండ్రు, అన్న తమ్ముడు అక్క చెల్లి అని వరుస కలుపుకున్నారు. కాబట్టి
వరుస కలిపారా? వీడికి బేసిక్ చరిత్ర తెలియదండి. అరే వరుస కలుపుకోలేదురా. ఈరోజు కూడా లవ్ జిహాద్ పేరున మన అమ్మాయిలని కోస్తున్నాడు ఆడు, ఫ్రిడ్జ్లో పెడుతున్నాడు, చంపేసి సూట్ కేసులలో పెడుతున్నాడు. ఇది చరిత్ర. వీడికి ఏం కనబడేవి? పోనీరా, ఇప్పుడు నీ ఇంటికే ఒక ముస్లిం అమ్మాయిని ఇచ్చి ఆమెను హిందూగా కన్వర్ట్ చేయనిస్తారా? చేయనియరు. వాడు ఎవరినైతే పెళ్లి చేసుకుంటాడో లవ్ జిహాద్ ద్వారా వాళ్ళని ఇస్లాంకి కన్వర్ట్ చేస్తాడు. వాడు నీకు బామ్మర్ది అయ్యాడా? వీడు పిచ్చి నా కొడుకండి. వీడు ఏం మాట్లాడతాడో వీడికే అర్థం కాదు. చరిత్ర బేసిక్ చరిత్ర తెలియదు. అంబేద్కర్ చెప్పాడండి, ముస్లింలు ఎప్పుడు కూడా హిందువులుగా కలవలేదు. ఈవెన్ విభజన జరిగినప్పుడు ఇక్కడున్న ముస్లిం ప్రతి ఒక్కడు అక్కడికి వెళ్ళిపోవాలి, అక్కడున్న హిందువు ప్రతి ఒక్కడికి ఇక్కడ రావాలని. ఎందుకు చెప్పాడు అంబేద్కర్ అట్లా? ఎందుకంటే ముస్లింలు ఎవరితో కలవరు. సున్నీ షియాలే కొట్టుకుంటుంటే నీకెప్పుడు రా బామర్దయ్యాడు? సున్నీలు షియాలు వాళ్ళే తన్నుకొని చేస్తారు, నీకు బామర్దయ్యాడా? పిచ్చినా కొడుకండి వీడు. ఏం మాట్లాడతాడో వీడికి అర్థమే కాదు.
కాబట్టి ఈరోజు ముస్లిం మీద వ్యతిరేకత ఎక్కువ రావట్లేదు దళిత బహుజనుల్లో.
రావట్లేదంట. అరే వీడికి గుర్తుందో లేదో, 2-3 ఇయర్స్ బ్యాక్ ఒక దళిత అబ్బాయి ఒక ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. రోడ్డు మీద చంపేశారు ఆ దళితుణ్ణి. ఆ అమ్మాయి ప్రాధేయపడుతుంది వాళ్ళని చంపొద్దన్నా చంపొద్దన్నా అంటే నడి రోడ్డు మీద చంపారా. ఈడేమో వాళ్ళని బామర్దులు అంటున్నాడు, వాళ్ళనేమో బామర్దు అంటున్నాడు, మార్వాడినేమో గో బ్యాక్ అంటున్నాడు. సైకోనా కొడుకండి ఈడు. వీడు పెద్ద సైకోనా కొడుకు. వీడు ఏం మాట్లాడతాడో ఈయనకే అర్థం కాదు. నేను కూడా ఎస్సీనేరా, నేను కూడా బీసీనే, దళితుణ్ణి. నువ్వు మాట్లాడే మాటకి అసలు తలా తోకలేదు. నాకు ఇంటర్వ్యూ ఇస్తావా? ఇవ్వరా నాకు ఇంటర్వ్యూ ఒకటి ఇచ్చి ఫ్యాక్ట్స్ ఆధారంగా మాట్లాడు. ఇట్లా సొల్లు కబుర్లు మాట్లాడకు. ఎందుకంటే గుర్తుపెట్టుకో, ఇలాంటి సొల్లు కబుర్లు మాట్లాడినావు అనుకో మళ్ళీ చెప్పు దెబ్బలు పడతాయి నీకు. బహుశా నీకు పడాలి ఈసారి, చాలా గట్టిగా పడాలని కోరుకున్నా. పోనీ ఈ వీడియో చూసావు, నీకు దమ్ముందనుకో, నాకు ఇంటర్వ్యూ రా, నువ్వు మాట్లాడేదానికి ఫ్యాక్ట్తో మాట్లాడు. అర్థమైందారా తమ్ముడు? సో అదే ప్రేక్షకులు, ఈ వీడియో కనుక మీకు తప్పనిసరిగా నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. నమస్తే.